Welcome to Shrimati K Satyavathi channel. ద్వాదశ జ్యోతిర్లింగం, రెండో ద్వాదశ జ్యోతిర్లింగం మల్లికార్జున జ్యోతిర్లింగము. ఇది ఎక్కడుందండి? ఆంధ్రప్రదేశ్లో ఉంది. వినాయకునకు కుమారస్వామికిని యవ్వన సమయమాసన్న మగుడుచే వారికి పెండ్లి చేయవలని పార్వతీయు శివుడును నిర్ణయించుకొనిరి. వారిద్దరును ఆహ్వానించి మీరు భూప్రదక్షిణం చేసిరండి, ఎవరు ఎవరైతే ముందు ప్రదక్షిణం గావించి వచ్చెదరో వారికి మొదట కళ్యాణం చేద్దామని చెప్పిరి. మనం ఇంతవరకు వినాయక చవితి రోజుని మనం ఎవరైతే విఘ్నాలకు పతి అధిపతి అవుతారో దానికి పరీక్ష మనము విన్నామండి ఇంతవరకును. ఇప్పుడు రెండో విషయం తెలుసుకుందామండి. పార్వతీ పరమేశ్వరులు ఒక పెడతారు వాళ్ళిద్దరికీ. ఎవరైతే ముందు ప్రదక్షిణం చేసి వస్తారో వాళ్ళకి ముందు పెళ్లి చేస్తామని చెప్తారు తల్లిదండ్రులు. షణ్ముఖుడు మనకు తెలుసు కదండి, షణ్ముఖుడు మయూరి నెమలి వాహనం ఎక్కి భూదక్షిణ భూ ప్రదక్షిణకు బయలుదేరాడు. వినాయకునికి వాహనము మూషికము, వేగంగా ప్రయాణం చేయలేడు. కనుక విఘ్నేశ్వరుడు త్వరగా వెళ్ళి రా త్వరగా వెళ్ళి అందుకు తోడు వానిది ఘనమైన దేహము, అందులోనూ వినాయకుడి శరీరము భారీ శరీరము, ఆరు వాహనము ఎలుక, ఎలా వెళ్ళగలుగుతాడండి? అందువలన జననీ జనకులైన పార్వతీ పరమేశ్వరులు వివాహ వినాయకునికి సిద్ధి బుద్ధి అని పేర్లు కలిగిన ఇరువురు కన్యలనిచ్చి వివాహం చేశారు. ఎంతో వినాయకుడు ఎంతో బుద్ధిమంతుడు అంటారు కదండి. తల్లి తనకి చెప్తుంది, ఇలా తల్లిదండ్రులు ప్రదక్షిణ చేస్తే ముందు వస్తావని చెప్తే తల్లిదండ్రులు ఇద్దరికి ప్రదక్షిణ చేస్తాడు వినాయకుడు. అప్పుడు ముందు వినాయకుడు వచ్చిన తర్వాత ముందు వినాయకుడికి వివాహం చేస్తారు. ఎవరండి వాళ్ళు? సిద్ధి బుద్ధి ఇద్దరు భార్యలు. కొంచెమైనా కష్టపడి వినాయకుని ఫలితం దక్కినందువల్ల తల్లిదండ్రులపైన వినాయకుని పైన మిక్కిలి కోపం వినాయకుని పైన మిక్కిలి కోపం కలిగినది. దక్షిణ షణ్ముఖుడికి చాలా కోపం వచ్చిందండి. ఆయా గ్రహంతో కుమారస్వామి కైలాస పర్వతమును వదిలి దక్షిణ దిగు దిక్కుగా ఉన్న శ్రీశైలమునకు వెళ్ళినాడు. చాలా కోపం వచ్చింది, నేను ఇంత నెమలి మీద తొందరగా వెళ్ళి వచ్చాను, అయినా కూడా వినాయకుడికి ముందు వచ్చి రాగలిగాడని కోపం వచ్చింది ఆ షణ్ముఖుడికి. వచ్చిన తర్వాత ఏమి అది కాశీ వదిలేసి శ్రీశైలానికి వచ్చాడు. కుమారస్వామిపై గల ప్రేమాతిశయమున పార్వతీ కూడా శ్రీశైల పర్వతమునకు చేరినది. పార్వతి కొరకే పరమశివుడును అచ్చడికి ఏగినాడు. పార్వతీదేవికి బాధ కలిగింది, చిన్న కొడుకు బాధపడ్డాడు కదా అని బాధపడింది. బాధపడి ఎక్కడైతే చిన్న కొడుకు ఉంటున్నాడో షణ్ముఖుడు అక్కడ నివసించడానికి పార్వతీదేవి వస్తుంది. పార్వతీదేవి వెనకాల శివుడు కూడా వస్తాడు. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులు భ్రమరాంబ మల్లికార్జునుని పేర్లతో శ్రీశైలమును చేరినారు. వాళ్ళు శ్రీశైలం వచ్చిన తర్వాత భ్రమరాంబ మల్లికార్జునులుగా శివుని ఇద్దరి పేర్లు తోటి అక్కడ నడుస్తుందండి. అచ్చట కుమారస్వామి తల్లిదండ్రులు రాకను గమనించి అచ్చటి నుండి దూరమునుగా వెళ్ళిపోయాడు. అక్కడికి ఇద్దరు తల్లిదండ్రులు వచ్చారని కోపం చల్లారలా. వినా చల్లక చల్లారకపోతే కుమారస్వామి విడిచి వెళ్ళిపోతాడు. జ్యోతి స్వరూపులైన అచ్చటి నివాసం ఏర్పరచుకుని అమ్మవారు పూర్ణిమ నాడును పరమేశ్వరుడు అమావాస్య దినమును కుమారుని చూచుటకు వెళ్ళుచుండిరి. అది మొదలుకుని ఆ ప్రదేశము శ్రీశైలం అని పేరుతో పిలువబడుచున్నది. తల్లి ఎప్పుడు చూడటానికి వెళ్ళేదండి కొడుకుని? పౌర్ణమి నాడు. ఆవిడ తండ్రి శివుడు అమావాస్య ముందు రోజు కలవటానికి వెళ్ళేవారు కుమారస్వామిని. శివుడు మల్లికార్జున జ్యోతిర్లింగమును, పార్వతి భ్రమరాంబికను విలసిల్లుచుండిరి. ఆ శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జునులాగా జ్యోతిర్లింగంగా వెలిసారు ఇద్దరును. భక్తి శ్రద్ధలతో ఆరాధించువారు కోరికలన్నీయు తీర్చుటయే గాక సర్వపాప విముక్తులు కూడా చేస్తారు ఇద్దరు కూడా, మల్లికార్జునుడు భ్రమరాంబ. ఎక్కడండి? శ్రీశైలంలో రెండో ద్వాదశ జ్యోతిర్లింగము. ధనదాని సమృద్ధి గల ఆరోగ్యవంతులగుదురు. శ్రీశైల భ్రమరాంబ పరమేశ్వరుని పూజించు వారికి సర్వ మనోభీష్టములను సఫలమగును. పరమశివుండు సంతానము లేని వారికి కూడా సంతానం కలుగును. పరమేశ్వరుని అనుగ్రహం వలన పరమేశ్వరుడు తన పేర్లు గల ఇద్దరు కుమారులను కలిగిరి. వారిద్దరూ శివుని గూర్చి తపస్సు చేసిరి. పరమేశ్వరుడు ప్రత్యక్షమై నందిని వరముగా కోరుకొమ్మనగా నంది, స్వామి, నేనెల్లప్పుడూ నీపైనే నివసించాలి, నిన్ను మోసే అదృష్టము నాకు కలగాలి అని కోరుకున్నాడు. నేను తపస్సు చేసిన ఈ ప్రదేశంలో పర్వతలింగము అని పేరుతో వెలసి ఈ కొండ శిఖరాన్ని వీక్షించిన భక్తులకు మోక్షం కలుగును. శివుడు వరమిచ్చాడు నందికి. ఇచ్చట దేవతలంతా కొలువుండాలని కోరుకున్నాడు. అతని కోరిక ప్రకారము పర్వతుడు శ్రీ పర్వతముగా, పర్వతలింగము మల్లికార్జున లింగముగా ప్రసిద్ధులైరి. శ్రీశైల దేవాలయం శ్రీశైలంలో ఏమి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి, ఏ దానాలు చేయాలి అవి ఉన్నాయండి డీటెయిల్గాను, అవి కూడా చెప్తాను. కుమారస్వామి వీరప్పయ్య గంటను దానమిచ్చాడు. సిత్తిపికాన్ ఉత్తర వాకిలెదురుగుండా బంగారు ధ్వజస్తంభాన్ని నిర్మించారు. అన్నమరాజు బంగారు స్తంభం చేయించాడు. మన్యపు నాయకుడు దక్షిణ ప్రాకా దక్షిణపు ప్రాకారాన్ని నిర్మించారు. అందరూ కూడా వారి వారి కోరికలకు తీరితే వాళ్ళు వాళ్ళవి పనులు చేశారు శ్రీశైలంలో. వారు శ్రీశైలంలో మనం చూడదగిన ప్రాంతాలు ఏమున్నాయండి?
శ్రీ శిఖరేశ్వర స్వర్ణేశ్వరం, పాలధార, పంచదారలు, సాక్షి గణపతి, బయలు వీరభద్రుడు, నాగులూటి వీరభద్రుడు, శ్రీ కుమారస్వామి, ఈశ్వరుని అష్టమూర్తులు, రాజరాజేశ్వరి ఆలయము, పంచపాండవులు ప్రతిష్ఠించిన లింగాలు. ఆలయ ప్రాంగణంలోని నాగావళి పార్కు కూడా ఉంది. శ్రీశైలమున ఎన్నో స్థలాలు చూడదగినవి ఉన్నవి.